రాజమహేంద్రవరం భాస్కర్ నగర్ కు చెందిన పీజేవీఎస్ దొర భారత వైమానిక దళంలో లాజిస్టిక్స్ విభాగంలో ఫ్లైట్ ఆఫీసర్ గా బాధ్యతలు చేపట్టనున్నారు. అతడిని తల్లిదండ్రులతో పాటు మాజీ కార్పొరేటర్ అజ్జరపు వాసు తదితరులు సత్కరించి అభినందించారు.
ఆయన తన అనుభవాలను మంగళవారం జరిగిన సమావేశంలో మీడియాతో పంచుకున్నారు. కోరుకొండ సైనిక్ స్కూల్లో చదివి నేషనల్ డిఫెన్స్ అకాడమీకి వెళ్లాలని, అక్కడ మూడేళ్ల శిక్షణ అనంతరం యూపీఎస్సీ పరీక్ష పాసై ఐఏఎఫ్లో కమిషన్ ఆఫీసర్గా, ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో లాజిస్టిక్ విభాగంలో ఫ్లయింగ్ ఆఫీసర్గా ఎంపికయ్యానని తెలిపారు. దేశం సమాజానికి సేవ చేయాలనే తలంపుతో ముందు నుంచి తల్లిదండ్రులు లెఫ్టినెంట్ కల్నల్ బొమ్మాన సత్యనారాయణ సహకారంతో ప్రయత్నించి విజయం సాధించగలిగానన్నారు. తెలివితేటలు, సామర్థ్యం ఉన్న ఆంధ్ర, తెలంగాణ యువత ఇంటర్ ద్వారా ఈ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలని సూచించారు. మాజీ కార్పొరేటర్ అజ్జారపు వాసు తదితరులు ఆ యువకుడిని దుశ్శాల్వా పూలమాలతో సత్కరించారు. లెఫ్టినెంట్ కల్నల్ బొమ్మాన సత్యనారాయణ తండ్రి పోతంశెట్టి శ్రీనివాస్ దొర, జక్కంపూడి అర్జున్, బంటి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జయంత్ దొర
నేను ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద ఈ సంవత్సరం కమిషన్ అయ్యాను. ఇంతకుముందు నేను నేషనల్ డిఫెన్స్ అకాడమీలో మూడు సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి చేసి, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఒక సంవత్సరం ట్రైనింగ్ పూర్తి చేసి, మొన్న జరిగిన కంబైన్డ్ గ్రాడ్యుయేషన్ పెరేడ్లో ఎయిర్ ఫోర్స్ అకాడమీలో ఫ్లయింగ్ ఆఫీసర్ కింద కమిషన్ అయ్యాను. నా ఈ సక్సెస్ నా ఒక్కడిది కాదు, నాతో పాటు ఉన్న తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళ గైడెన్స్, ఇవన్నీ దానికి ముఖ్యమైన కారణాలు. చిన్నప్పటి నుంచి నేను సైనిక్ స్కూల్లో జాయిన్ అవ్వక ముందు నుంచి కూడా నాకు army, air force, armed forces అంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను చిన్నప్పుడు టీవీలో చూసి హీరో అవ్వాలి, ఏదైనా పెద్దగా చేయాలి, దేశం కోసం, సమాజం కోసం ఏమైనా చేయాలి, సర్వీస్ చేయాలనిపించేది.
ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొర మన భారతదేశంలోనే అతి గొప్ప ప్రాముఖ్యత ఉన్న నేషనల్ డిఫెన్స్ అకాడమీలో సెలెక్ట్ అయ్యి మూడు సంవత్సరాలు నేషనల్ డిఫెన్స్ అకాడమీలో ట్రైనింగ్ పొంది ఆ తర్వాత air force Indian air force academy సికింద్రాబాద్లో ఒక సంవత్సరం ట్రైనింగ్ పొంది ఈరోజు కమిషన్ ఆఫీసర్గా flying as a flying officer pass out అయ్యాడు. దానికి మనం రాజమండ్రి నివాసులు చాలా గర్వించదగ్గ విషయంగా ఈరోజు చెప్పుకోవాలి. దీనికి నేను ఫ్లయింగ్ ఆఫీసర్ జయంత్ దొరకి, అలాగే వాళ్ళ తల్లిదండ్రులు ఆయన ప్రోత్సహించి అతని వెనుక ఉండి ఇంతవరకు తీసుకొచ్చిన వాళ్ళ తల్లిదండ్రులకి, శ్రేయోభిలాషులకి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈ విషయంలో బాబు ఈ విధంగా ఉద్యోగం, సర్వీసు, దేశానికి సేవ అనే విషయంలో టోటల్గా పూర్తిగా వాడు కష్టపడి వాడు ఇలా ఈ విధంగా సంపాదించుకున్న పరిస్థితే. దాంట్లో మా ప్రోత్సాహం మేము చేసాం తప్పించి అన్నీ వాడు చేసుకున్నదే. గైడెన్స్ కావాల్సి వచ్చినప్పుడు మన కరణం సత్యనారాయణ గారు వాడికి ఎక్కడికక్కడ కొంచెం గైడెన్స్ చేశారు. ఇలాగా ఈ విధమైన పొజిషన్కి రావడం మాకు చాలా గర్వంగా ఉంది.